టాలీవుడ్లోనే కాదు యావత్ ఇండియాలో ఇప్పుడు యమా బిజీగా ఉన్న యాక్టర్ ఎవరంటే టక్కున గుర్తెచ్చే పేరు prabhas. ప్రస్తుతం డార్లింగ్ చేతిలో 4-5 సినిమాలున్నాయి. మళ్ళీ అవన్నీ ఆషామాషి ప్రాజెక్టులు కావు, వందల కోట్ల బడ్జెట్తో ముడిపడి ఉన్నవి. అంతెందుకు, prabhas కూడా ఏ రోజు ఏ సినిమా షూటింగ్ చేస్తున్నాడో అక్కడికి వెళ్తే కానీ తెలియని పరిస్థితిలో ఉన్నాడు. ఇక బాహుబలి 2 వంటి హరివీర భయంకర హిట్ తర్వాత దాదాపు 6 ఏళ్లకు సలార్తో ఆ రేంజ్ హిట్ కొట్టాడు. గతేడాది డిసెంబర్లో రిలీజ్ అయిన ఈ సినిమా కలెక్షన్ల మోత మోగించింది. ఇక ప్రస్తుతం prabhas నటించిన కల్కి రిలీజ్ కు రెడీగా ఉంది. దీంతో పాటు రాజాసాబా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇక ఈ రెండు సినిమాలతో పాటు యానిమల్ దర్శకుడు సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ సినిమా చేస్తున్నాడు. prabhas కెరియర్లో 25వ సినిమా కావడంతో ఆడియన్స్ లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. పైగా prabhas ఇందులో పోలీస్ అధికారిగా కనిపించబోతున్నాడు. ఇన్నేళ్ల తన సినీ కెరియర్లో తొలిసారి కాకి చొక్కా వేయనున్నాడు. ఒక సిన్సియర్ అగ్రెసివ్ పోలీస్ క్యారెక్టర్ను డార్లింగ్ ఈ సినిమాలో చేయబోతున్నాడని సందీప్ గతంలోనే క్లారిటీ ఇచ్చారు. ఇక ఇదిలా ఉంటే స్పిరిట్ కంటే ముందు సందీప్తో prabhas మరో సినిమాను ప్లాన్ చేశాడన్న విషయం చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. prabhas ఒకసారి సందీప్ను పిలిపించుకొని ఒక హాలీవుడ్ సినిమాను సజెస్ట్ చేసి దీని రీమేక్ మనం చేద్దామని చెప్పాడట. అయితే సందీప్ మాత్రం రీమేక్ కాకుండా ఒరిజినల్ లోకల్ ఫ్లేవర్లో ఓ సినిమా చేద్దామని చెప్పి కొన్ని రోజుల తర్వాత స్పిరిట్ స్టోరీ లైన్ వినిపించారట. prabhasకు అది బాగా నచ్చడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడట. అలా హాలీవుడ్ రీమేక్ అనుకున్న కథ కాస్త స్పిరిట్ అయింది. దాంతో డార్లింగ్ చేయాలనుకున్న ఆ హాలీవుడ్ సినిమా ఏంటా అని చర్చలు జరుగుతున్నాయి. అది 3.5 దశాబ్దాల కిందట వచ్చిన రోడ్ హౌస్ సినిమా అని తెలుస్తోంది. యాక్షన్ డ్రామా కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ సినిమా రౌడీ తెరకెక్కించాడు. ఇక స్పిరిట్ విషయానికి వస్తే ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనులు 60% పూర్తయిపోయాయని తెలుస్తుంది. ఇదే ఏడాది ద్వితీయార్థం చివర్లో ఈ సినిమాను పట్టాలెక్కించే ఛాన్స్ ఉంది. ఇక ఈ సినిమా కోసం కీర్తి సురేష్ను హీరోయిన్ గా అనుకున్నట్లు రూమర్లు వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు నిజమా అన్నది తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇక ప్రస్తుతం prabhas నటించిన కల్కి రిలీజ్ కు రెడీ ఉంది. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ టాలీవుడ్ సహా అన్నివుడ్ లోనూ ఊపేసింది. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను ముందుగా మే 9న రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ ఏపీ ఎలక్షన్స్ కారణంగా సినిమా పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉంది. తిరిగి మే 30న రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మరో వారం రోజుల్లో దీనిపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.